ఒక్కరితో వేగడమే కష్టమంటే చంద్రన్న ఇద్దరు భార్యలతో వేగుతున్నాడు. ఎలానో చూద్దాం. చంద్రన్న చాలా డబ్బులుండే ఆయన. ఆయనకి ఇద్దరు భార్యలు, ఇద్దరూ కూడా కలిసే ఉంటారు. ఒకే ఇంట్లో ఈ ముగ్గురు ఉంటున్నారనమాట. అయితే ఒకరోజు చిన్న భార్యకి ఒక ఆలోచన వస్తుంది. అదేంటంటే, నేనే తెలివైన దాన్ని. అదే మాట చెప్తుంది పెద్ద భార్యతో. అయితే పెద్ద భార్య ఏమంటుంది? కాదు నేనే తెలివైన దాన్ని అంటుంది. కాదు నేనే తెలివైన దాన్ని అంటుంది చిన్న భార్య. లేదు లేదు నేనే తెలివైన దాన్ని అంటుంది పెద్ద భార్య. అలా ఇద్దరు కూడా రోజు కొట్టుకుంటా ఉంటారు. ఈ గొడవల్ని గమనించాడు చంద్రన్న ఎక్కడి నుంచో. అయితే ఆయన ఏమంటాడు? మీ ఇద్దరిలో తెలివైన వాళ్ళెవరో నేను నిర్ణయిస్తాను అంటాడు. ఎలాగో మీకు తెలుసా? ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరిని వేరువేరు ఇళ్లలో పెడతాడు. పెట్టి, నేను అర్జెంటు పని మీద పక్క ఊరు వెళ్తున్నాను, రేపు పొద్దున్నే వస్తాను, అయితే రాత్రికి నువ్వు జాగ్రత్తగా పడుకో, నీ మెళ్ళో ఉన్న హారం జాగ్రత్త అని చిన్న భార్యకి చెప్తాడు, పెద్ద భార్యకి చెప్తాడు. పాపం ఇలా చంద్రన్న ఊళ్ళో లేనప్పుడే పెద్ద భార్య దగ్గరికి ఒక గుర్తు తెలియని ఆయన వస్తాడు. ఆయన ఏమంటాడు? మీ ఆయన ఊళ్ళో ఉన్నాడా అని అడుగుతాడు. ఈవిడ ఆలోచించి, ఆ ఉన్నాడు, ఓ గంటలో వస్తాడు, ఇంతకీ మీరెవరు అని అడుగుతుంది. ఆ వచ్చినవాడు ఏం మాట్లాడ్డు. సరాసరి చిన్న భార్య ఇంటికి వెళ్తాడు. ఆమెను అడుగుతాడు, మీ ఆయన ఊళ్ళో ఉన్నాడా అమ్మా అని. అయితే చిన్న ఆవిడ ఏం చెప్తుంది? ఆలోచించకుండా మామూలుగా ఉన్నదే చెప్పేస్తుంది. మా వారు ఏదో పని మీద పక్క ఊరు వెళ్ళారు, రేపు పొద్దున్నే వస్తారు అని. ఇక ఆవిడ చెప్పింది కూడా వినేసి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. ఈవిడేమనుకుంది? ఆయన మా ఆయన కోసం వచ్చాడు, లేడు అనేసరికి వెళ్ళిపోయాడు అనుకుంటుంది. ఇక మెల్లగా తెల్లారింది. చిన్న భార్య మెళ్ళో ఉండాల్సిన హారం కనపడలా. రాత్రి ఏ దొంగ వెధవో వచ్చి హారాన్ని దొంగిలించుకుపోయినట్టున్నాడు. ఏడుస్తూనే ఉంది ఊ అంటూ. అప్పుడే ఊరు నుండి వచ్చిన చంద్రయ్య మొదట పెద్ద భార్య ఇంటికెళ్ళాడు. అప్పుడు ఆమె నిన్న రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వస్తే తాను అబద్ధం చెప్పిన సంగతి భర్తతో చెప్తుంది. ఇక ఆ తర్వాత చంద్రన్న చిన్న భార్య దగ్గరికి వస్తాడు. ఈవిడ కూడా అలానే జరిగిందంతా కూడా భర్తకి చెప్తుంది. అలానే తను హారం పోగొట్టిన సంగతి కూడా చెప్తుంది. అప్పుడు చంద్రన్న అంటాడు, చూసావా నీకన్నా మీ అక్కే తెలివిగలది అని. ఎలాగా అని అడుగుతుంది చిన్న భార్య. నా కోసం ఎవడో అపరిచితుడు వస్తే నేను ఊళ్ళో లేకపోయినా ఊళ్ళోనే ఉన్నట్లు తన జాగ్రత్త కోసం అబద్ధమాడింది. నేను ఊరికెళ్ళినట్లు అదే వ్యక్తితో నీవు నిజం చెప్పావు. ఇది నీకు అజాగ్రత్త అయ్యింది. ఎప్పుడైనా కొత్త వ్యక్తి ఎందుకు వస్తాడంటే ఇంటి పరిసరాలను పరిశీలించి ఇంట్లో మగాడు లేనట్లయితే దొంగతనం చేయడానికి. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేసావు? తెలివి తక్కువగా నిజం చెప్పేసి నీ హారాన్ని పోగొట్టుకున్నావు అని అంటాడు. చిన్న భార్యకి కొంచెం నామోషిగా అనిపిస్తుంది. కానీ నిజమదే కదా, అందుకని తన తప్పుని తను తెలుసుకుంటుంది. మామూలుగా అయితే అబద్ధం చెప్పడం తప్పే, కానీ మనల్ని మనం రక్షించుకోవాల్సి వస్తే అబద్ధం చెప్పైనా రక్షించుకోవాలి. అలా అని ఇంట్లో వాళ్లతోనో భార్యతోనో భర్తతోనో కాదండోయ్, బయట వాళ్లతో. ఉంటాను మరి, వేరే కథతో కలుసుకుందాం.